ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 18వ తేదీన అనగా బుధవారం నాడు చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం ఏర్పడింది. చంద్రగ్రహణంతో పాటుగా పౌర్ణమి కూడా కలిసొచ్చింది. పౌర్ణమి రోజున గ్రహణం రావడమంటే చాలా విశేషమైనది. ప్రతి వందేళ్లకి ఇలా జరుగుతుందని పండితులు అంటున్నారు. కాబట్టి సెప్టెంబర్ 18వ తేదీన కొన్ని నియమాలు పాటిస్తూ పరిహారాలను చేస్తే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి అంకితం. అందులోనూ గ్రహణం రోజున వచ్చే పౌర్ణమి ఇంకా శక్తివంతమైనది. కాబట్టి ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ 4 గంటల గ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే జాతకంలో దోషాలు ఏర్పడతాయి. గ్రహణం ప్రారంభం కాకముందే ఉదయం టిఫిన్లు చేసేయండి. అలాగే మీరు వండిన ఆహారం మీద తులసి ఆకులు గాని గరిక కాని వేయండి. అలా వేయకపోతే గ్రహణం ప్రభావం వల్ల మీరు వండిన ఆహారం కలుషితం అవుతుంది. గ్రహణం ప్రారంభం కాకముందే అంటే ఉదయం 6 గంటల్లోపే మీ పూజ గదిని మూసేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రహణం సమయంలో దేవుని పటాలను ముట్టుకోకూడదు. కాబట్టి ఉదయం 6 గంటల నుండి 10 గంటల్లోపు ఇంట్లో దీపారాధన కూడా చేయకూడదు. అలాగే గ్రహణం సమయంలో దేవాలయాలకు వెళ్ళకూడదు. గ్రహణం పూర్తయిన తర్వాత అంటే ఉదయం 10 గంటల తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోండి. ఇల్లు మొత్తం శుభ్రం చేయలేనివాళ్లు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్న బీరువాని కూడా శుభ్రంగా తుడుచుకోండి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత పూజగదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ పౌర్ణమి రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఇక పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ సాయంత్రం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 9 గంటలలోపు ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే పౌర్ణమి రోజున చేసే పూజలు నేరుగా లక్ష్మీదేవి పాదాల చెంతకు చేరుకుంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ సాయంత్రం పూజ చేయడానికి ప్రయత్నించండి.
పూజ పూర్తయిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి హారతిని ఇచ్చి ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందవచ్చు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం పైన మీ కోరికను రాసి మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకుంటే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఇలా దీపాలను వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇంటి ముందు దీపాలు వెలిగించలేనివాళ్లు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఒక రాగి చెంబును తీసుకుని అందులో నిండుగా నీళ్లు పోసి పసుపు కుంకుమలు అలాగే కర్పూరం బీళ్లను వేసి ఆ రాగి చెంబును మీ ఇంటి ముందు కుడివైపున పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో గుప్పెడు కళ్ళుపును తీసుకుని ఒక వస్త్రంలో మూటలాగా కట్టి మీ ఇంటి ముందు పెట్టండి. మరుసటి రోజు ఉదయం ఆ ఉప్పును తీసి ఏదైనా చెట్టు దగ్గర వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న దరిద్రమంతా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. పౌర్ణమి రోజున రాత్రి సమయంలో మన గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. కాబట్టి రాత్రి నిద్రించే ముందు ఇంటి ముందు ముగ్గు వేసి పడుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ మానవ రూపంలో భూమిపైకి వచ్చి పుణ్యనదుల్లో స్నానం చేసి మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. చాలామంది ఇళ్లలో ఎక్కువగా కలబంద మొక్క కనిపిస్తుంది. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని పండితులు చెబుతారు. కలబంద మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుందని సంకేతం. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు కలబంద మొక్కను పెంచుకుంటే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ పౌర్ణమి రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం వల్ల చెడుశక్తుల ప్రభావం పడదు. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం పారాయణం చేస్తే ఎంతటి ఘోరమైన సమస్య అయినా మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
ఈ పౌర్ణమి రోజున ఉప్పు అలాగే నూనెను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే దురదృష్టం వెంటాడుతుంది. అలాగే అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అయితే మనలో చాలామంది మన ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ, నిమ్మకాయలు, కలబంద మొక్క, అలాగే కొన్ని దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే గ్రహణం సమయంలో ఇంటి ముందున్న దిష్టి యంత్రాలకు శక్తి మొత్తం నశించిపోతుంది. కాబట్టి ఈ గ్రహణం రోజున మీ ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ అలాగే దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే నెల రోజులు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.